ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండగ ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుజీ నమస్కారం మా విజిత శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అనే ఒక మంత్రం మనం వింటూ ఉంటాం తరచుగా ఈ మంత్రం యొక్క గొప్పతనం ఏంటి అంటే సాధారణంగా మనం ఏ భగవంతుని అమ్మవారిని ఆరాధించినా కూడా వారికి సంబంధించిన ఒక మంత్రాన్ని మాత్రమే తీసుకుంటాం కానీ ఈ మంత్రం ని తీసుకుంటే మాత్రం ఇందులో శివుడు విష్ణువు ఇద్దరు స్వాములు కూడా ఉన్నట్టుగా అర్థం అవుతోంది అంటే ఇద్దరినీ కలిపి ఒకసారి మనం మంత్రంని నామం లాగా మనం ఉచ్చరిస్తున్నాం దీనివల్ల ఏంటి ఫలితం ఈ మంత్రం యొక్క విశిష్టత ఏంటో వివరించండి తప్పకుండా అసలు వందే ముకుంద్రియా అంటాం శివుణ్ణి అంటే ముకుందుడికి ఇష్టం విష్ణువుకి ఇష్టడైనటువంటి వాడు శివుడు శివుడికి ఇష్టమైనటువంటి వాడు విష్ణువు శివుని యొక్క హృదయంలో విష్ణువు విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉంటారు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోష్ఠ హృదయం శివ ఇది పూర్తి మంత్రం అంటే శివుని యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడు విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు శివుడి రూపమే విష్ణువు విష్ణువు రూపమే శివుడు ఇద్దరికీ కూడా అభేదము భేదం ఏది లేదు ఎవరైతే ఈ ఇద్దరిలో భేదాన్ని చూపించాలని ట్రై చేస్తారో అటువంటి వాళ్ళకి రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు యముడు రెడీగా ఉంటాడు అని అర్థం అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే ఆయన లయకారకుడుగా ఉన్నప్పుడు స్థితికారకుడుగా ఆయన డ్యూటీ చేస్తాడు ఎప్పుడు అందుకే మనం క్షీరాబ్ది ఏకాదశి ఈ ఎప్పుడు విష్ణుమూర్తి నిద్ర యోగ నిద్ర నుంచి లేస్తాడు అన్నాం మరి పడుకున్నప్పుడు ఏం చేస్తాడు అంతకుముందు వైకుంఠ ఏకాదశి రోజునప్పుడేమో పడుకుంటాడంటాం పడుకున్నప్పుడు యోగ నిద్రలో పడుకున్నప్పుడు ఆ డ్యూటీ శివుడికి అప్పచెప్తాడు మళ్ళీ అలాగే ఇక్కడ శివుడు యోగ నిద్ర నుంచి విష్ణువు యోగ నిద్ర నుంచి బయటకు వచ్చినప్పుడు శివుడు తన డ్యూటీస్ని మళ్ళీ విష్ణువుకి అప్పగించేస్తాడు ఇది సృష్టి నియమం ఇద్దరూ ఒకటే కాబట్టి ఇది ఎంత మంత్రము అంటే ఏంటంటే ఆ దేవుడికి లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి అనమాట ఇప్పుడు మనం ఉన్నాం మనం ఈ శరీరము అనుకుంటున్నాం మరి మనం ఈ శరీరమే అయినట్లయితే మనం చనిపోయినప్పుడు మనం ప్రాణం పోయిన తర్వాత కూడా ఇది యాక్టివ్గా ఉండాలి దీనికి విలువ ఉండాలి ఎక్కడుంటుంది ఈ ప్రాణం పోయిన వెంటనే టూ అవర్స్ కూడా ఉంచరు డెడ్ బాడీని మనం ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి ఇంట్లో లోపల చామనివ్వరు ఫస్ట్ బయటపడేస్తారు తర్వాత ఎంతో అమితంగా ప్రేమించి నా కూతురు నా కొడుకు అని పెట్టుకున్న వాళ్ళు మై సన్ ఇస్ వర్కింగ్ ఇస్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ యూఎస్ ల్యాండ్ డాక్టర్ అంటారు వీళ్ళు పదివేలు ఇవ్వడానికి కూడా డెడ్ బాడీ కిందకి పదివేలని పంతల ఫీజులు కూడా ఎగ్గొట్టేస్తున్నారు కాబట్టి ఇటువంటి వాల్యూ లేదు దీనికి ప్రాణం అలాగే దేవుడికి కూడా అంతే బాడీకి నో వాల్యూ ప్రాణానికి వాల్యూ ఆ ప్రాణమే మంత్రం దేవుడు ఎలా వస్తాడు దైవం మంత్రాధీనం దేవుడు మంత్రానికి బద్ధుడై ఉంటాడు మంత్రం ఎవరి అధీనంలో ఉంటుంది మంత్రం బ్రాహ్మణాధీనం అంటే బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ క్యాస్ట్లో పుట్టినోళ్ళు కాదు నిరంతరము ఏ క్యాస్ట్ అయినా సరే నిరంతరము ఆ శివయ్య కోసము ఆ విష్ణువు కోసము నువ్వు చేస్తూ ఉంటావు శివయ్య శివయ్యన అలా అలా నిరంతరము శివుడి కోసము విష్ణువు కోసము ఆ ప్రేమను పంచి ఆ స్వామిలో తాదాత్మ్యం పొందేటటువంటి భక్త శబరి సక్కుబాయ్ మీరాబాయ్ అట్లాంటి వాళ్ళకి ఆ స్వామి ఏం చేస్తాడంటే బ్రాహ్మణాధీనం బ్రాహ్మణుడు అంటే ఏంటి బ్రహ్మజ్ఞానాంతో బ్రాహ్మణ బ్రహ్మజ్ఞానంలో చరించేవాడు మాత్రమే బ్రాహ్మడు ద్విజుడు అన్నాడు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా సరే ద్విజుడు రెండుసార్లు యజ్ఞోపవీతం వేయాలి ద్వి జహా జన్మ ఎత్తుతాడు ఈ యజ్ఞోపవీతంతో ఆ యజ్ఞోపవీతాన్ని ధరించినప్పుడు అందరికీ అర్హత ఉంది అది కాబట్టి ఇది చెప్పడమే శివతత్వం అందుకని శివుడే విష్ణువు విష్ణువే శివుడని బాగుంది ప్రాణాన్ని ప్రాణశక్తి అంటే ఇక్కడ మంత్రము అనేటటువంటి దాన్ని భగవంతుని శివ అని పిలవగానే శివుడి ఎనర్జీ వచ్చేస్తుంది మన దగ్గరికి మహావిష్ణువు అని పిలవగానే మహావిష్ణువు వచ్చేస్తాడు ఆ వాహయామి ధ్యానం ఆయన ఏ రూపంలో ఉంటాడో ధ్యానం ధ్యానించి ధ్యానం సమర్పయామి ఆవాహన ఆవాహయామి చేసి స్థిరోభవ ఇదం తిష్టతు ఇక్కడ కూర్చో స్థిరోభవ కథలకు స్థిరాశనం కురుకురు అని చెప్పే హక్కు భక్తుడికి ఉంటుంది కాబట్టి ఆ పరమేశ్వరుడు ఇలా ఉంటాడనమాట ఆయనకు ఆయనే చెప్పుకున్నాడు ఏ అక్షరాలైతే కలిపితే మనకి శక్తి ఉత్పన్నమవుతుందో ఆయా అక్షరాలను మహర్షులు రీసెర్చ్ చేసి పరిశోధించి ఒక మంత్రంగా తయారు చేశారు అదే ఓం నమ శివాయ అనే పంచాక్షరి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి అలాగే శివాయ శివరూపాయ విష్ణువే అలాగే శివాయ విష్ణురూపాయ అనేటటువంటి మంత్రాన్ని కూడా మనకి క్రోడీకరించి అక్షరాలను క్రోడీకరించి చేశాడు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అటు దిటి చదివినా ఇటు దడి చదివినా ఏం పర్వాలేదు చదవచ్చు రామ అనేటటువంటి మంత్రాన్ని నారదుల వారు బోయవాడైనటువంటి వాల్మీకి ముందు వాల్మీకిగా కాకముందు మంత్రోపదేశం చేస్తాడు తన కర్మలు పూర్తయిపోయినాయి అని చెప్పి అప్పుడు నారదుడు వస్తాడు రామ అంటే ఇటువంటి కిరాతకుడికి రామ అనేస్తే అది ఏమైపోతుంది అని చెప్పి తిప్పిస్తాడు మర అని మర మరా మర మరా మర అంటే రామా శబ్దం వచ్చింది అప్పుడు ఆయన వాల్మీకి అయిపోయాడు దాంతో ఆ వాల్మీకి అయిపోయిన తర్వాత అప్పుడు నారదుడు ఏమంటాడంటే అనే శబ్దం భగవంత నామాన్ని తిప్పించినా సరే ఇతన్ని మహనీయుణ్ణి చేసింది మనిషిని మహనీయుణ్ణి చేసింది అన్నారు అందువలన నామాన్ని అమ్ ఆం ఎం ఏం క్షమ్ అక్షరమాన అక్షరమాలం కృదే ఐమ్ వదపత్ వాగ్వాది స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వాగ్వాది న్యాయ స్వాహాహ ఆ నుంచి బండి ఒక అక్షాదాకా వచ్చినటువంటి అక్షరాలన్నీ కూడా ఒక అక్షరమానికై యాభై రెండు మాలలుగా శివుడు కపాలాలుగా వేసుకుంటాడు అవన్నీ ఏమిటి అనుకుంటున్నావు మా ఆయన కాలభైరవుడి రూపంలో కానీ శివుడి రూపంలో కానీ ధరించినటువంటి కపాల మాలలు అన్ని బ్రహ్మలు అనమాట ఒక్కొక్క కపాలం ఒక్కొక్క బ్రహ్మదేవుడి కాలం అంటే ఆయన అవతారాల ఏంటి బ్రహ్మదేవుడు చనిపోతాడు అన్ని జన్మలు యు ఆర్ ఇప్పుడు కపాల మాల వేసుకున్నాడు కదా కాలభైరవుడి రూపంలో ఇప్పుడు పదమూడు మాలలు అనుకో పదమూడు స్కల్స్ పదమూడు బ్రహ్మలు మనకు మారారు ఇప్పుడు ఇప్పుడు పరిపాలిస్తున్నాడు కదా మన సరస్వతి దేవుడు భర్త అయినటువంటి బ్రహ్మ ఆయన పేరు హిరణ్య గర్భుడు ఆయన ఏం చేస్తాడు ఈ యొక్క మహాప్రలయాలు అయిపోయిన తర్వాత ఆయన చనిపోతాడు అప్పుడు బ్రహ్మదేవుడికి ఉంది కదా విష్ణువుకి లేదు విష్ణువు వట వటపత్ర సైనడిగా చిన్న పిల్లాడిగా అయిపోతాడు ఆకు మీద కూర్చొని ఆ మహాప్రలయంలో ఆడుకుంటూ చిన్న కృష్ణుడుగా బటన్ వేలు నోట్లో పెట్టుకుంటాడు చిన్నపిల్లాడు అయిపోతాడు శివుడు మాత్రం మార్పు లేదు ఎలా ఉన్నాడో అలా ఉంటాడు కాబట్టి ఇది శాస్త్రం వేదం చెప్పేది కాబట్టి అటువంటి బ్రహ్మ బ్రహ్మమాలలు పదమూడైనవి ఇప్పుడు నెక్స్ట్ ఎవరండి చిరంజీవిగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఇప్పుడు నవమ బ్రహ్మ ఇప్పుడు తొమ్మిదో బ్రహ్మ అవుతాడు ఇప్పుడు ఎనిమిది బ్రహ్మలు అయ్యారు ఈ యొక్క కపాలమాలలో ఆ విధంగా అక్షరాలు తిప్పి చదివినా అటు చదివినా ఆ మంత్రానికి అంత శక్తి ఉంటుంది కాబట్టి ఇందులో మీరు అడిగినటువంటి ఈ ప్రశ్న ఈ యొక్క శివకేశవులు ఇద్దరినీ కలిపి ఉంది కాబట్టి ఈ కార్తీక మాసంలో మనకి ఏం చేస్తామండి కార్తీక మాసంలో శివుడికి విష్ణువుకి ఇద్దరికీ కూడా సమానమైనగా ప్రీతి కలిగినటువంటి నెల కాబట్టి ఈ రెండు మంత్రాలు క్లబ్ చేసి ఇచ్చినటువంటి మంత్రం కాబట్టి శివ కేశవ తత్వము ఈ ఈ మంత్రాన్ని జపిస్తే కార్తీక మాసంలో ముప్పై రోజులు కష్టపడి వ్రతాలుండి పూజలుండి ఉపవాసాలుండి మూడు వందల అరవై ఐదు దీపాలు ఒకే రోజున వెలిగించేసి కార్తీక పౌర్ణమి రోజున పదే సంవత్సరాల దీపాలు కూడా పెట్టేసి కోటి దీపోత్సవాలకు వెళ్ళేసి కోటి దీపాలు వెలిగించేస్తున్నారు మళ్ళీ జన్మ వస్తుందో రాదు మనకి కోటి దీపాలు ఇప్పుడే వెలిగిచ్చేస్తే వస్తుంది అని ఇప్పుడు వెలిగించేస్తున్నారు పది సంవత్సరాల నుంచి మనం మర్చిపోయిన ఎప్పుడైనా పెట్టే దీపం అని పది సంవత్సరాల ఒత్తులు సంవత్సరం ఒత్తులు ఈ ఫలితాలన్నీ కూడా అత్యంత కాస్ట్లీ ఇప్పుడు పది సంవత్సరాల వత్తులు కూడా చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు వాళ్ళు ఇవేం కాస్ట్ అక్కర్లేకుండా శివాయ విష్ణు రూపాయ అలాగే శివరూపాయ విష్ణవే అన్న మంత్రాన్ని జపించినట్లయితే ఈ ఫలితమంతా కూడా వచ్చేస్తుంది అనమాట కాబట్టి ప్రతి ఈ భక్తుడు కూడా ఈ మంత్రాన్ని చదివితే అత్యంత శక్తివంతమైనటువంటి భక్తుడిగా ఎదుగుతాడు ఏం జరుగుద్దంటే ఇప్పుడు కాలభైరవ కుమారస్వామిని పరమేశ్వరుడు వెళ్ళి తారకాసురుడిని చంపమంటాడు తారకాసురుడు మెడలో పరమేశ్వరుని యొక్క ఆత్మ ఉంది ఆత్మలింగం అది గమనిస్తాడు ఎన్ని బండి అమ్మవారి యొక్క ఆయుధాన్ని వేస్తాడు అమ్మ వాళ్ళ అమ్మే కాబట్టి శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తాడు శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తే అది వెన ఏం చేయలేకపోద్ది శివుణ్ణి ఏమిటి తారకాసురుని చంపట్లేదని ఆలోచించి దివ్య దృష్టితో చూసి ఆయన ఏం చేస్తాడు విష్ణువును పూజించి చూడండి పంపింది శివుడు పూజించింది శివుణ్ణి ఇచ్చింది ఆగ్నేయాస్త్రం దాంతో కొడతాడు శివుణ్ణి అంటే శివకేశవులు ఇద్దరూ కలిస్తే బ్రహ్మాస్త్రం కంటే గొప్పది అర్థం కాబట్టి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అర్జునుడు సంపాదించినటువంటి పాశుపతాస్త్రాంతో సమానమైనటువంటి రక్షణ ఈ భక్తుడికి ఉంటుంది అలాగే ఆ కర్ణుడి దగ్గర ఉన్నటువంటి నారాయణాస్త్రం కూడా అర్జునుడి దగ్గర ఉన్నటువంటి నారాయణాస్త్రం కర్ణుడు నారాయణాస్త్రం వేస్తే అర్జునుడు అర్జునుడి మీదకు వస్తుంది దానికి ఇంకా అడ్డు లేదు అర్జునుడు తప్పించుకోలేడు అప్పుడు నారాయణుడే అడ్డొస్తే నారాయణుడి మెడలో అది పొలమాలగా మారిపోయి వచ్చేస్తుంది అంటే రెండు లాభాలుంటాయి నారాయణాస్త్రము పాశుపతాస్త్రము రెండు ఆస్త్రాల నుంచి వచ్చేటటువంటి రక్షణని ఈ యొక్క భక్తుడికి శివకేశవులు ఇద్దరూ కల్పిస్తారు అంటే ఇంకా జీవితంలో అసాధ్యమన్నది ఉండదు అని అర్థం అసాధ్య కార్య సాధ్యాన్ని సాధ్య కార్య వినాశిని అంటే భక్తులకి అసాధ్యమైనటువంటి పనులను సుసాధ్యం చేస్తారు వీళ్ళు అలాగే సుసాధ్యమైనటువంటి పనుల్ని అహంకరించిన వాళ్ళకి చెడగొడతారు కాబట్టి దేవుడు కృష్ణుడి తత్వం అర్థం అవ్వాలి శివకేశ్వర తత్వం శివుడు రూపంలో వరాలిస్తాడు విష్ణు రూపంలో సంహరిస్తాడు బాగా గమనించు భస్మాసురుడికి శివుడి రూపంలో ఇస్తున్నాడు విష్ణు రూపంలో తీసేస్తున్నాడు అందువలన మనం ఒక రూపంలో ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మ శివకేశవుల తత్వం చేసినప్పుడు వడ్డించేవాడు మనవాడే వడ్డించేవాడు మనవాడే తింకేంటి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో శివకేశవులు ఇద్దరినీ జపం చేసినప్పుడు సంహరించలేడు పెడతాడు ఆ వరాన్ని శాశ్వతంగా ఉంచుతాడు అది తెలివైనటువంటి వాడు కాబట్టి భక్త ప్రహ్లాదుడు చేశాడు శివకేశవులు ఇద్దరినీ చేశాడు బలిచక్రవర్తి చేశాడు శివకేశవులు ఇద్దరినీ చేశాడు శివుని ద్వేషించలేదు విష్ణువుని ద్వేషించలేదు చూడండి ఆ విధంగా మనము ఎట్టి పరిస్థితుల్లో మనము ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే శివకేశవులు ఇద్దరు రక్షణ ఉన్నప్పుడు మనకి మనకు ఆ మనల్ని ఎప్పుడూ సంహరించలేడు అంతేగాని హిరణ్యకశకుడు ఏం చేశాడు తింగరవాడు తపస్సు చేసి శివుణ్ణి ప్రే ప్రేమించాడు విష్ణువుని ద్వేషించాడు దక్ష ప్రజాపతి ఏం చేశాడు శివుని ప్రేమించాడు శివుని ద్వేషించాడు అక్కడ నారాయణుణ్ణి ప్రేమించాడు ఏం కుదరవు దక్ష ప్రజాపతి శివుణ్ణి అవమానించాలని చెప్పి విష్ణువుని పిలిచినా విష్ణువు వెళ్ళలేదు అలాగే ఇద్దరు కూడా శివుణ్ణి ఆ విష్ణువును అవమానించాలని చెప్పి శివుడికి ఇచ్చేసినా కూడా ఎక్కడ పెళ్లిలో కూడా ఏమంటాడు ఈ మేనకాదేవి పర్వత పర్వతరాజు ఆ మైన మేనకాదేవి ఉంది కదా పార్వతీదేవి కూతురు బ్రహ్మాండంగా వస్తున్నాడు కళ్యాణానికి ఇంద్రుడు వస్తున్నాడు మీడే నా కొంచెం తేజస్గా ఉన్నాడు గ్లామరస్ బాయ్గా అని అడుగుద్ది మేనకాదేవి అడుగుద్ది పొగడ్ ఆపరా అది ఉంది శాస్త్రం మా గురుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోడేశ్వరరావు గారు చెప్తున్నా చెప్పింది చెప్తున్నా అంటే అడుగుతారు అంటే ఏం కాదండి అంటారు ఆ తర్వాత విష్ణుమూర్తి వస్తాడు మంచి సుందరంగుడు ఓ ద దమ్మ మహేష్ బాబు వస్తున్నాడు అని చెప్పి అంటారంట సరే వెళ్ళిపోయిన తర్వాత తర్వాత వెళ్ళిపోయిన తర్వాత శివుడు వస్తున్నాడంట అప్పుడు మా గురువుగారు చమత్కారం ఎంత బాగా చమత్కరించారో తెలుసా అమ్మా ఈయన ఎవరు అడగలేదు ఎందుకంటే భూతాలతో నాట్యం చేసుకుంటూ వస్తున్నాడంట ప్రేతాత్మలతో ఈయన అసలు మేనక మేనకా అడగలే మెనకదేమీ అడగలేదు ఆయనే శివుడు ఆయనే పార్వతి భరించినటువంటి వరుడు అని చెప్పారు మరి బ్రహ్మశ్రీ జాగంటి కోడేశ్వరరావు గారికి మనం నమస్కారం చేస్తూ అటువంటి చమత్కారం కొన్ని జన్మలకైనా గురుగారు మాకు మీ కృప వల్ల అందరికీ వచ్చే పండితులందరికీ పండితులు అయిపోవాల ప్రతి ఒక్కరు లేదు డూప్లికేట్ పండితులు ఎక్కువైపోతున్నారు కాబట్టి చక్కగా ఆ విధంగా పరమేశ్వరడమ్మ శివకేశవుల ఇద్దరికి లేదు కבוד వీళ్ళిద్దర్ని పూజ చేస్తే నాశనం ఉండదు అదనమాట ధన్యవాదాలు గురుజీ ధన్యవాదమమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream Media. Please do subscribe to I Dream. Please subscribe to I Dream Media for best entertainment and information. Please subscribe I Dream. and don't forget to subscribe to I Dream.